ఎన్నికలకు ముందేమో కాంగ్రెస్ ఇస్తుంది రైతు డిక్లరేషన్ కాంగ్రెస్ ఎన్నికలకు ముందు రైతు డిక్లరేషన్ పేరిట బిల్డప్ కానీ ఎన్నికలు అయిపోయినాక ఇప్పుడేంది రైతుల పత్రం ప్రమాణపత్రమే అన్నట గవర్నమెంట్కు రైతు ప్రమాణపత్రమే అన్నట్టు ఇప్పుడు ఇక ఇంతకంటే విచిత్రమైన ముచ్చట మేమైతే అన్నట్టు వినలేదు మాకు ఇంకా ఆశ్చర్యం ఎక్కడనిపిస్తుంది అంటే ఇదే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వచ్చిన మొదటి పది పదిహేను రోజులలోనే ఈ డ్రామా షురు చేసినారు ఏమని పెట్టినా అన్నాడు ప్రజాపాలన దరఖాస్తులు పెట్టుకోండి పెట్టుకోండి అంటే పాపం కోటి ఆరు లక్షల మంది దరఖాస్తులు పెట్టుకున్నారు ఈ దరఖాస్తులలో మీరు చూడొచ్చు స్పష్టంగా రాసింది ఇక్కడ రెడ్ పెన్ రెడ్డి మార్క్తోని ఇక్కడ మార్క్ చేసింది ఈ దరఖాస్తులు దేనికి తీసుకున్నారా అన్నాడు దేని దేనికంటే మహాలక్ష్మి రైతు భరోసా గృహజ్యోతి ఇంద్రియమైన్లు చేయూత పథకంల కొరకు ఈ ప్రజాపాలన దరఖాస్తులు కోటి ఆరు లక్షల దరఖాస్తులు రాష్ట్ర ప్రభుత్వం స్వీకరించింది ప్రజాపాలన అయిపోయాక చెప్పింది మేము స్వీకరించినాం దరఖాస్తులు మాకు దరఖాస్తులు అందినాయి ముట్టినై అని చెప్పారు ఇది ప్రజాపాలనలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే ఆనాడు రైతు భరోసా కోసం కూడా రాష్ట్రంలోని రైతులందరి దగ్గర సమాచారం సేకరించింది తీసుకున్నది ఇలా రై ప్రభుత్వం దగ్గర ఉండాలి అది కాకుండా విచిత్రం ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు మళ్ళొక్కసారి కొత్త డ్రామా మొన్నటిదాకా కులగణన అని చెప్పి రాయించుకోమన్నారు అంతకుముందేమో ప్రజాపాలన అని చెప్పి ఆగమాగం చేసినారు చాంతాడంత లైన్లు కట్టించారు ఎక్కడికక్కడ ఇప్పుడు మళ్ళా కొత్తగా రైతులు ఊళ్ళల్లో ప్రమాణపత్రం ఇవ్వాలి ఇస్తేనే మేము మీకు పైసలు ఇస్తాం